అసెంబ్లీ సమావేశాలలో భాగంగా పవిత్ర దేవాలయంగా భావించి రాష్ట్ర ప్రజల కోసం, వారి అవసరాల కోసం చట్టాలు తయారు చేసే పవిత్రమైన దేవాలయంగా భావించే నిండు శాసనసభలో గౌరవ సభ అధిపతి అయిన గడ్డం ప్రసాద్ గారిని అగౌరవపరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ రామగుండం నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో BRS ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసిన కాంగ్రెస్ శ్రేణులు.
దళిత ద్రోహి, దళిత ద్రోహి జగదీష్ రెడ్డి దురహంకార ధోరణి. జగదీష్ రెడ్డి, జగదీష్ రెడ్డి, జగదీష్ రెడ్డి.
మా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నారు. మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈరోజు ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది పీసీసీ ఆదేశాల మేరకు. మరి ఖచ్చితంగా ఆయన సస్పెండే కాకుండా ఆయన శాసనసభ సభ్యతను కూడా రద్దు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నారు.
అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏదైతే జరుగుతున్న సందర్భంలో మరి జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి ఎమ్మెల్యే అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు సభాపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని, స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రాజ్యాంగం పట్ల వారికి చట్టాల పట్ల గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తూ బెదిరింపు వ్యాఖ్యలతో గడ్డం ప్రసాద్ గారిని బెదిరిస్తున్నట్టు మాట్లాడడం ఏదైతుందో అది మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ, ఈరోజు దళితులు అంటే మీకు ఎందుకంత చులకనని మేము అడుగుతా ఉన్నాం. మీలకు ప్రాధాన్యం ఇస్తూ వాళ్లకు గడ్డం ప్రసాద్ గారికి స్పీకర్ గా అవకాశం ఇస్తే మీరు ఇష్టం వచ్చినట్టు రీతిలో వారిని బెదిరింపు వ్యాఖ్యలతో వారిని బెదిరించడం జరిగింది. మిమ్మల్ని సస్పెండ్ చేశారు. అయినా కూడా మీరే దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మీరే తడుముకుంటూ మీరే దిష్టి బొమ్మలు తయారు చేస్తూ మీ యొక్క మీ యొక్క ఆ వ్యాఖ్యలకు మీరు ఒక చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. మీరు ఏ రోజు రాజ్యాంగాన్ని గౌరవించారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తే దానికి దానికి అనుగుణంగా గడ్డం ప్రసాద్ గారిని రాష్ట్రపతి మన స్పీకర్ గా చేస్తే మీరు అవమానిస్తారా? మీకేమన్నా రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నదా? ప్రజల పట్ల గౌరవం ఉన్నదా? ఏమి ఏం చేస్తున్నారు మీరు? అప్పులు చేసి కుప్పలు చేసిపోతే ఆ అప్పులు తీర్చలేక మా ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఎన్ని లక్షల కోట్ల అప్పులు, దాని వడ్డీలు ఎంత కడుతున్నారో మా ముఖ్యమంత్రి గారు రోజు అసెంబ్లీలో చెప్పడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు గమనిస్తా ఉన్నారు. సిగ్గు లేకుండా ఇంకా మీరు ఏదో అది చేస్తూ ఇంకా పోయినప్పుడు ఇంకా మేము అధికారంలో ఉన్నామని విర్రవీగుతూ మీకు పది సంవత్సరాలు అది ఏం చేసిండ్రు? ఇప్పుడు అధికారం లేకున్నా కూడా అధికారం ఉన్నట్టు చేస్తా ఉన్నారు. రెస్పెక్ట్ ఇవ్వండి సభకు, సభాధిపతిని గౌరవించండి, సభను గౌరవించండి, ప్రజల్ని గౌరవించండి. తప్పకుండా అట్లించినట్టయితేనే మీకు గౌరవం దక్కుతుంది, లేకుంటే మిమ్మల్ని ఇంకా బొందగొట్టే ప్రయత్నం చేస్తారు ప్రజలు.
రామగుండం పట్టణంలోని మస్జిద్ కార్నర్లో మరి అంబేద్కర్ గారి సాక్షిగా ఏదైతే మొన్న అసెంబ్లీలో మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ గౌరవ హోదాలో ఉన్నటువంటి స్పీకర్ గారిని పట్టుకొని ఏకవచనంతో సంబోధించి అసెంబ్లీ ఏమైనా నీ ఒక్కనిదా అని చెప్పేసి మాట్లాడిన జగదీష్ రెడ్డి గారిని వారిని వెంటనే అసెంబ్లీ సభ్యత్వం రద్దు చేయాలని, మరి భవిష్యత్తులో ఇలాంటి పదాలు ఎవరు కూడా మాట్లాడకుండా శిక్షించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి పెద్దలు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు మస్జిద్ కార్నర్లో జగదీష్ రెడ్డి గారి యొక్క దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మరి ఖచ్చితంగా కూడా మేమందరం కూడా ఒక్కటే చెప్తున్నాం, ఏదైతే దొరల పాలనలో మీరు ఎలాగూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు విలువనిచ్చిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కానీ ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో మరి ఎస్సీలను బీసీలను మైనారిటీలను మరి నెత్తిన పెట్టుకొని గౌరవప్రదమైన హోదాలో ఉంచితే ఏదైతే మీ యొక్క దొరపాలనలో మీరు పనిచేసినటువంటి బుద్ధిని ఇంకా కూడా పోనిచ్చుకోకుండా ఒక దళితుడైన మరి గడ్డం ప్రసాద్ గారి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే ఏ ఏ ఏ క్షణం కూడా ఆలోచన చేయకుండా ఖచ్చితంగా వారిని శాశ్వత అసెంబ్లీ సభ్యత్వం రద్దు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ.
అసెంబ్లీలో గౌరవ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి దళితులను కించపరిచే విధంగా, దళిత నాయకత్వాన్ని కించపరిచే విధంగా ప్రవర్తించినటువంటి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడమే కాకుండా వారిని వారి పదవీ కాలాన్ని పూర్తిగా కూడా రిమూవ్ చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే దళితుల కోసం కాంగ్రెస్ పార్టీ అనాదిగా ఎన్నో సేవలు చేసి దళితుల అభివృద్ధి కోసం, దళితుల సంక్షేమం కోసం పాటుపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీకి దళితుల పట్ల ప్రేమ లేదు, మేమే దళితుల కోసం ఉద్ధరించడం అనే విధంగా బీఆర్ఎస్ నాయకత్వం ప్రవర్తిస్తూ ఉన్నది. వారి చర్యలను ఖండిస్తూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా దళితులను ముఖ్యమంత్రి చేసి రాష్ట్రపతిని చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అందులో భాగంగానే దళిత నాయకత్వాన్ని పెంపొందిస్తూ దళితులకు సరైన గౌరవం దక్కించాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని ఒక దళితులైనటువంటి ఒక అతి సామాన్యమైన కుటుంబంకి వెళ్ళి వచ్చినటువంటి ఒక స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ స్థాయికి వెళ్ళి ఈనాడు స్పీకర్ వరకు ఎదిగినటువంటి ఒక నాయకుడిని పట్టుకొని అనుచితంగా వ్యాఖ్యలు చేసి వారి నాయకత్వాన్ని, వారి వారి అధ్యక్షతను కించపరిచే విధంగా ప్రవర్తించినటువంటి రేవంత్ జగదీశ్వర్ రెడ్డి కానీ కేటీఆర్ కానీ శాశ్వతంగా వారి పదవీ కాలం పూర్తయ్యే వరకు కూడా సభ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన, దళితుల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం గౌరవ శాసనసభలో గడ్డం ప్రసాద్, దళిత బిడ్డైన గడ్డం ప్రసాద్ పై అసహనం వ్యక్తం చేస్తూ అవాక్కులు చెవాక్కులు పేలుతూ స్పీకర్ వ్యవస్థని ప్రశ్నించే విధంగా మాట్లాడిన నల్గొండ శాసనసభ్యుడైన జగదీశ్వర్ రెడ్డిని బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేదు అంటే శాసనసభ ఎథిక్స్ కమిటీ ద్వారా నల్గొండ శాసనసభ్యుడైన జగదీశ్వర్ రెడ్డి శాసనసభ్యత్వాన్ని రద్దుపరచాలని యువజన కాంగ్రెస్ పక్షాన, పెద్దపల్లి యువజన కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తూ, బీఆర్ఎస్ పార్టీకి మొదటి నుండి దళితులు దళితులు అంటే చిన్న చూపు. దానికి రెండు మూడు ఉదాహరణలు ఆల్రెడీ వాళ్ళు పది సంవత్సరాలు చేసి ఉన్నారు. దళిత ముఖ్యమంత్రి అని కేసీఆర్ లక్ష సార్లు చెప్పిండు, దళిత ముఖ్యమంత్రిని గాలికొదిలేసిండ్రు. దళిత బిడ్డ అయిన తాటికొండ రాజయ్యను డిప్యూటీ సీఎం చేసి బర్తరఫ్ ఎందుకు చేసిరో కూడా ఇంతవరకు చెప్పని చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. అలాగే ఇప్పుడు శాసనసభలో గౌరవ హోదాలో ఉన్న దళిత బిడ్డను అవాకులు చవాకులు పేలుతూ అవమానకరంగా ప్రశ్నించే విధంగా మాట్లాడుతున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాచ రచించిన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ సెవెంటీ ఎయిట్ ప్రకారం స్పీకర్ ఎన్నుకొనబడతారు. ఆ స్పీకర్కి ఉన్న విచక్షణ అధికారం మేరకు article one ninety, one ninety one, one ninety four ఒక శాసనసభ్యుని అనర్హత వేటు బర్తరఫ్ చేయాలంటే ఆ ఆర్టికల్స్ ప్రకారం చేయాల్సి ఉంటుంది. దాన్ని పరిగణలోకి తీసుకొని స్పీకర్ అసెంబ్లీలో శాసన సభలో స్పీకర్ తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నించడం సభలో కానీ బయట కానీ చేయాల్సిన చేసే అధికారం ఎవరికి ఉండదు. ఈవెన్ కోర్టులకు కూడా మా అధికారం లేదు. కావున బీఆర్ఎస్ పార్టీ నాయకుడైన జగదీశ్వర్ రెడ్డి దళిత బిడ్డ అయిన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేదంటే ఎథిక్స్ కమిటీలో ఆయన మాట్లాడిన మాటల్ని పరిగణలోకి తీసుకొని ఆయన శాసనసభ్యత్వాన్ని రద్దుపరచాలని యువజన కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. సెలవు.